తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిపిన యోధుడు రావి నారాయణరెడ్డి తెలంగాణ ప్రజలకు గర్వకారణమని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి కొనియాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం రావి నారాయణరెడ్డి స్వగ్రామం బొల్లేపల్లిలో బుధవారం ఆయన విగ్రహావిష్కరణ చేశారు.
నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపి భూమి భుక్తి వెట్టి చాకిరీ విముక్తికై రజాకార్ల, జాగీర్దార్, దేశ్ముఖ్లతో పోరాటాలు చేసి పీడిత వర్గాల విముక్తి కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అని అన్నారు. ఆచార్య వినోబావే భూదానోద్యమంలో పాలు పంచుకొని తనకున్న 700 ఎకరాలలో 500 ఎకరాలను పేదలకు పంచాడని, చివరకు ఆయనకు మిగిలింది 20 ఎకరాలు మాత్రమే అని అన్నారు. మహాత్మా గాంధీ హైదరాబాద్కు వచ్చిన సందర్భంలో నారాయణరెడ్డిని పిలిపించుకొని స్వాతంత్ర్యోద్యమ సారథ్యానికి బాధ్యతల విషయాలను అప్పగించిన విషయాలను గుర్తు చేశారు. పీడిత వర్గాల కోసం కమ్యూనిస్టు నాయకుడిగా నిజాంతో పోరాటం చేసి మరోవైపు కాంగ్రెస్తో దేశ స్వాతంత్ర్య పోరాటం పాలు పంచుకున్న యోధుడని, కాంగ్రెస్ పార్టీలో ఉంటే మొదటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనే అయ్యేవారని అన్నారు. ఆనాడు 1952లో జరిగిన మొట్టమొదటి పార్లమెంటు ఎన్నికలలో నల్గొండ పార్లమెంటు నుంచి దేశంలోని అత్యధిక మెజారిటీ సాధించిన ఏకైక నాయకుడు రావి నారాయణరెడ్డి అని అప్పటి ప్రధాని నెహ్రూ పార్లమెంటును రావితో ప్రారంభించడానికి విశేషమన్నారు. ఎంపీ ఎమ్మెల్యేలతో పాటు సిపిఐ నాయకులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, కలెక్టర్ హనుమంతరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆవేశ్ చిస్తీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చినాక ప్రజాస్వామ్యం వచ్చింది, ఎవరైనా కొట్లాడతారు, అందరికీ రాజా పరిజ్ఞానం వచ్చింది, అందరికీ రైట్స్ ఉన్నాయి. బట్ ఆనాడు మనకు హక్కులు లేవు, హక్కులు కాలరాసిండ్రు. మరి ఆనాడు సాయుధ రైతాంగం పోరాటం చేసి మనం ఆ రోజు విన్నాం, మొన్న మొన్నటి వరకు కూడా వినేది, గ్రామాలల్లా రజాకారులు వస్తే మరి పొలాలల్లా గట్టులు గుట్టల సాటుకు పోయి మరి వాగులు వంకులల్లా దాచుకునే పరిస్థితి ఉండే. ఆ రోజు ఈ అన్ని పదవుల కంటే స్వతంత్రం వచ్చినాక ఏమేం చేసిండ్రో రావి నారాయణ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిచి ఉండొచ్చు, పార్లమెంటు ముందే ఆయన ఇనాగ్రేట్ చేసి ఆయన అడిగి పెట్టి ఉండొచ్చు. కానీ మనమందరం రావి నారాయణ రెడ్డి గారికి రుణపడి ఉండాలంటే ఆ తెలుగు మహాసభ, ఆంధ్ర మహాసభల ద్వారా తదనంతరం సాయుధ రైతాంగం పోరాటం చేసి ఈ ప్రాంత ప్రజలను కాపాడుకున్న ఘనత నాటి కమ్యూనిస్టు యోధులు రావి నారాయణ రెడ్డి గారు చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం. ఆ రోజు మనకు ఎవరు లేకుండా సపోర్టు ఆ రోజు వాళ్ళు చేసిండ్రు. సో అట్లాంటి గొప్ప నాయకుడు రావి నారాయణ రెడ్డి గారు. మరి అట్లాంటి సాయుధ రైతాంగం పోరాటం చేసుడే కాక మరి ఆయనకున్న భూమి కూడా ఒక ఉదార మరి ఒక దాతగా మరి తనకున్న 700 ఎకరాల భూమిలో 500 ఎకరాలు దానం చేసినట్టే గొప్ప విషయం. మరి ఇది కూడా ఇంకో గొప్పదనం ఏంటంటే ఆచార్య వినోబా భావే పోచంపల్లికి వెళ్ళి భూదానం మొదలు పెడితే భూదానం తీసుకుంటని చెప్పి దేశవ్యాప్తంగా లక్షలాది ఎకరాలు మరి భూదానం తీసుకున్న సందర్భంగా ఆయన భూదాన్ పోచంపల్లి మొదలు పెట్టక ముందే రావి నారాయణ రెడ్డి తనంతట తానే భూదానం చేసిన గొప్ప వ్యక్తి రావి నారాయణ రెడ్డి గారు. ఇప్పుడే మా మల్లేష్ యాదవ్ చెప్తుండు, ఇక్కడ ధర్మారెడ్డిపల్లి భూమి అంతా కూడా అక్కడ మేజర్ భూమి రావి నారాయణ రెడ్డి ఇచ్చిందని చెప్తుండు. అంటే అట్లాంటి చుట్టుముట్టు గ్రామాలు అంటే వేలాది ఎకరాలు ఉన్న పరిస్థితిలో ఈ చుట్టుముట్టు గ్రామాలలో ఎక్కడ భూములు ఉంటే అక్కడ ఎస్సీలు బాగుండాలి, దళితులు, బడుగు బలహీన వర్గాలు బాగుండాలని చెప్పి తనకున్న భూమి అంతా కూడా ఇచ్చి ఇక మరి 700 200 ఏం కాపాడుకోవాలి, 500 ఇచ్చి ఆఖరికి 20 ఎకరాలే ఉండారు. 20 ఎకరాలు మాత్రం వదిలిపెట్టుకుంటూ కొడుకున్నాడు, కొడుకు ఇంత భూమి వదిలిపెట్టాలని.